తిరుపతి జిల్లా కోటపట్టణంలో భారీ మోసం వెలుగు చూసింది. సుమారు కోటి రూపాయలకు పైగా కాజేసిన ఓ గృహోపకరణ దుకాణాల వ్యాపారి బోర్డు తిప్పేశారు. సగం రేటుకే గృహోపకరణాలు అంటూ ప్రజల నుంచి ముందుగా డబ్బులు సేకరించింది. సగం ధరకే వస్తువులు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్న బాధితులకు కుచ్చు టోపీ పెట్టి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న బాధితులు దుకాణం వద్దకు చేరుకుని దిక్కుతోచని స్థితిలో పడ్డారు. కోటపట్టణంలోని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సమీపంలో RR traders and order suppliers పేరుతో దుకాణాన్ని ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఏ వస్తువైనా సగం ధరకే విక్రయిస్తామని కరపత్రాలను తయారు చేసి కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని అన్ని గ్రామాల్లో ఇంటింటికి తిరిగి అందజేశారు. తిరుపతి జిల్లా కోటపట్టణంలో భారీ మోసం వెలుగు చూసింది. సుమారు కోటి రూపాయలకు పైగా కాజేసిన ఓ గృహోపకరణాల దుకాణ వ్యాపారి బోర్డు తిప్పేశాడు. సగం రేటుకి గృహోపకరణాలు అంటూ ప్రజల నుంచి ముందుగా డబ్బులు సేకరించింది. సగం ధరకే వస్తువులు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్న బాధితులకు కుచ్చు టోపీ పెట్టి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న బాధితులు దుకాణం వద్దకు చేరుకుని దిక్కుతోచని స్థితిలో పడ్డారు. కోటపట్టణంలోని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సమీపంలో RRR traders and order suppliers పేరుతో ఓ దుకాణాన్ని ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఏ వస్తువైనా సగం ధరకే విక్రయిస్తామని కరపత్రాలను తయారు చేసి కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని అన్ని గ్రామాల్లో ఇంటింటికి అందజేశారు. సంక్రాంతి పండుగ ఆఫర్ అని ప్రజలను నమ్మబలికిన వ్యాపారులు ముందుగానే ప్రజల నుంచి సగం డబ్బులు కట్టించుకున్నారు. కట్టించుకున్న వారికి ఆయా సామాగ్రిని అందజేశారు. ఈ విషయం గ్రామ గ్రామాలకు పాకడంతో సగం ధరకే వస్తువులు వస్తాయని భావించిన ప్రజలు అధిక సంఖ్యలో డబ్బులు కట్టారు. ఈ నెల 14వ తేదీన బాధితులకు వస్తువులను అందించాల్సి ఉంది. అయితే మంగళవారం ఉదయం నుంచి సదరు దుకాణం నిర్వాహకుల ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడంతో ఆందోళనకు గురైన బాధితులు దుకాణం వద్దకు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులతో చర్చిస్తున్నారు.
జనాలు ఎక్కువైపోతున్నారు. ఒక్కొక్కరు 8 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు కూడా కట్టారు. మరైతే బిడ్డ పెళ్లి కోసం ఆడవాళ్ళు అంటే ఆతృత వస్తుందని.
ఆదుర్త కాదా, కోట ప్రజలకి అతి అతి తెలివి ఎక్కువ.
చిన్న తెలివి కాదు.
ఒక స్కీమ్, ఒక గవర్నమెంట్ కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీలు ఏదైనా కానీ ఒక వస్తువు 25,000 50,000 అవుతుందని తెలిసినప్పుడు సగానికి ఇస్తారంటే ఎట్లా నమ్ముతారు జనాలు? ఆ మాత్రం నాలెడ్జ్ లో స్టార్టింగ్ లో ఇస్తాడు, స్కీమ్ చేసేవాడు 10 వస్తువులు ఇచ్చాడు, 1000 మంది మోసం చేస్తాడు.
స్టార్టింగ్ లో ఇచ్చేసాడు సార్, అదే ఇచ్చేసాడు. అదే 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 అదే
ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఎట్లంటే అట్లా ఎగబడి కొనేస్తే ఎట్లా? వాడు ఎవడో వాడు బయట వాడు ఒక షాప్ పెట్టుకున్నాడు, బయట షాప్ పెట్టుకున్నాడు, 10 మందికి ఇచ్చాడు వస్తువులు. అది కూడా ఇమీడియట్ ఇలా 10 రోజుల తర్వాత ఇస్తా అన్నాడు.
10 రోజులు అందరికి అట్లా చేస్తాడు.
ఎట్లా నమ్ముతారు మీరు? మా వస్తువు ఇప్పుడు తీసుకునే వాళ్ళు 1,00,000 రూపాయలు అవుతుంది తగ్గించిస్తానంటే ఫ్రీ డబ్బులు ఇస్తాము, వస్తువు ఇమ్మని తీసుకోవచ్చు కదా.
అందరు కూడా ఆయన ఆర్డర్ పెట్టి చెప్పి
వాడేదో చెప్పేస్తే ఆ మోసం ఇచ్చే స్కీములకు మీరు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు?
ఇప్పుడు మోసం చేసేవాడిని మీరు మోసం చేస్తారా, మీరు మంచివాడు అని అంటే ఏం చెప్తాడమ్మా? మోసం చేసేవాడు మోసం చేసే నువ్వు మోసగాడివే, బిడ్డను పెళ్లి చూపులు పోతావు, అల్లుండి మాట్లాడుకునేటప్పుడు. ఇప్పుడు వాళ్ళ ఫోటోలు, వాళ్ళ ఫోన్లు, వాళ్ళ ఫోటోలు నెంబర్ ఉంటే ఓన్లీ పోయి రిపోర్ట్ ఇవ్వండి పోలీస్ స్టేషన్ పోయి. ఎంతమంది అమాయకులుగా మీరు ఉంటే ఎట్లా? బాగుంది. 10 మందికి వస్తువులు ఇచ్చేస్తేనే ఇప్పుడు 1,00,000 రూపాయలు.